హాయ్ అండి, మనం ఈ అరిసెలు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ మనము రెండు కిలోల రైస్ తీసుకున్నామండి, రేషన్ షాప్ బియ్యము. మనం మామూలుగా వండుకునే బియ్యంతో అరిసెలు ఏం పెద్దగా రావండి. మనము అరిసెలు చేస్తున్నాము. రెండు కిలోల రైస్ రేషన్ షాప్లో నుంచి తెచ్చిన రైసు బాగా మంచిగా ఏరి శుభ్రంగా నిన్న పొద్దున్న నానబెట్టానండి. అయితే ఇవి శుభ్రం కడిగి నీళ్ళు వంచేసి ఒక ఐదారు సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఈ నీళ్ళు వంచేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని బియ్యం వడేసుకున్నాం వడేసుకుందాం. ఈ నీళ్ళు వంచుకొని వచ్చానండి, కడుక్కొని వచ్చాను శుభ్రంగా నీట్గా. ఇప్పుడు మనము ఇవి పక్కన పెట్టుకొని ఇట్లాగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఇట్లాంటి జల్లి గిన్నె వేసుకొని మనము బియ్యం వడకట్టుకున్నాం. బియ్యం అన్నీ వడకట్టుకొని మంచిగా ఆరినాక మిల్లుకి తీసుకెళ్ళి పిండి పట్టించుకొని వద్దామండి. మనం బియ్యం వడేసుకొని క్యాన్లు వేసుకున్నామండి. ఇట్లా ఉండాలి బియ్యం, మరి నీళ్ళు నీళ్ళుగా కూడా ఉండకూడదు. ఇట్లా ఉంటే బాగుంటుంది మరేసుకొని రావటానికి. ఇప్పుడు మనం క్యాన్ మూత పెట్టుకొని మరబట్టించుకొని వద్దాం. మనం పిండి పట్టించుకొచ్చుకున్నామండి మిల్లు కాడ నుంచి. ఈ పిండిని మనము కొంచెం బరగ బరగ వచ్చింది, మెత్తగానే ఉన్నది కానీ మనం జల్లెడ పట్టుకోవాలి పిండిని. ఇట్లా పిండి అంతా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని ఆరిపోకుండా ఒత్తి పెట్టుకోవాలి. రెండు కేజీలకి ఇక్కడ కిలోన్నర బెల్లం తీసుకున్నామండి. కిలోన్నర బెల్లం అయితే మనకి పాకం బాగా కరెక్ట్గా వచ్చింది. కరెక్ట్ మెజర్మెంట్ అన్నమాట ఇది. ఒక కిలోకి ఏడు వందల యాభై గ్రాముల లెక్కన రెండు కిలోలకి కిలోన్నర బెల్లం. ఇక్కడ మనము గిన్నె పెట్టుకున్నామండి. పొయ్యి ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాము. మనం బెల్లం వేసుకున్నాం. మనము బెల్లం వేసుకున్నామండి.
ఇక్కడ మనము ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకుందామండి. ఒక అర గ్లాసు అయితే సరిపోతుంది. ఈ గ్లాస్ తోటి ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మంట సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగించుకుందాం. గింట పెట్టి మంచిగా కలుపుకోవాలండి. నా కాడైతే తెడ్డు లాంటిది ఇది ఉన్నది. తెడ్డు ఉంటే బాగుంటుంది, కానీ నా దగ్గర ఇది ఉన్నది. గెంటైనా పర్వాలేదు, ఏదైనా నా దగ్గర అయితే ఇది ఉన్నది. దీంతో తెడ్లాగే ఉంటుందిలే ఇది కూడా. పాకం ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడకాలి. మనం ఇక్కడ కిలోకి ఏడు ఏడు వందల యాభై గ్రాములు తీసుకున్నాం కదా, అదే రకంగా రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం తీసుకొని అట్ట కూడా గ్లాసు కొలతలతో తీసుకొని చేయొచ్చండి. ఇదిగండి పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం దగ్గర పడింది.
అది మొత్తం పోయిద్దిలే పో.
ఇప్పుడు పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం పాకం చూసుకుందాం, వచ్చిందా రాలేదా. పాకం రాలేదండి, ఇంకా కొంచెం ఉడకాలి. చూసుకుందామండి వచ్చిందో రాలేదని. ఇంకా కొంచెం రావాలండి పాకం. ఒక టీ స్పూను యాలకుల పొడి వేసుకుందామండి. పాకం చూసుకుందామండి. ఇప్పుడు చూసుకుందామండి. ఇప్పుడు వచ్చిందండి పాకం. మన పాకం వచ్చిందండి. నెయ్యి పోసుకుందాం. ఒక ఒక పెద్ద స్పూన్ తోటి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. దింపుకుందాం. పాకం పట్టేటప్పుడు పిండి తిప్పటానికి, పిండి పోయటానికి ఉండకట్టకుండా తిప్పుకోవాలి.
ఉప్పు కరగాలి.
అయిపోయిందండి. మనకి ఈ రకంగా రావాలి, ఈ రకంగా రావాలి. పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని ఎమ్మటే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. మనము పిండి తీసుకొని ఈ రకంగా చేసుకొని మీకు ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకొని నూనెలో వేసుకోండి. నూనె అయితే బాగా వేడెక్కిందండి. ఈ రకంగా మళ్ళీనే అరిసె అనేది పైకి లేవాలండి. గవ్వ గవ్వ చేసేసుకోవాలి. పిండి ఆరిపోకుండానే చేసేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు చేసేసుకోండి.
ఈ రకంగా ఒత్తుకోవాలి. బాండీలో వత్తకానికి లేదండి గంట, అందుకని ఇట్లాగనే ఇక మిగతా పిండి అంతా ఇట్లాగనే చేసేసుకోవాలండి. అట్లా చేసి పేపర్ మీద వేసుకోవాలండి. పేపర్ మీద వేసుకుంటే ఏదన్నా ఆయిల్ ఉంటే పీల్ చేసిద్ది, బాగుంటుంది. పేపర్ మీద వేసుకుంటే ఆరు ఆరితే బాగుంటుంది అరిసె. అరిసెలు రెడీ అయిపోయినాయండి. ఎంతో బాగా టేస్ట్గా వచ్చినాయి. పర్ఫెక్ట్ అయిన కొలతలతో చూపించానండి, చాలా బాగుండయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ విధంగా కొలతలతోని ట్రై చేసి చెయ్యండి. అరిసెలు చాలా బాగా వస్తాయి. ఎంత తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగా ఎంతో బాగా మెత్తంగా బాగా వచ్చినాయండి అరిసెలు. మీరు కూడా ఇలాగ చేయండి, ఎంతో బాగా వచ్చినాయండి. తుంచితే ఎంత మెత్తగా ఉందో అరిసె చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇట్లా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.